సుప్రీంకోర్టులో వెలువడిన ఏబిసిడి వర్గీకరణ న్యాయమైనదని అందరూ సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ కలిసి ఏక ఏకాభిప్రాయంతోనూ ఈ విభజించిన సందర్భం మాదిగ జాతికి ఇది శుభదినము, గర్వకారణము. పంద్రా ఆగస్టు నాడు మనకు స్వాతంత్రం వస్తే ఫస్ట్ ఆగస్టు నాడు మనకు ఏబిసిడీలు ఒక దిగ్విజయంగా జయం జయ సమకూర్చిన ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి ఈ ఊరు విలేజ్ కా నుంచి ప్రతి ఒక్కరు హర్షించదగ్గ విషయము. ఈరోజు మాదిగ జాతి కాదు, ఈ మాల జాతి కూడా న్యాయం జరిగింది. తెలంగాణలో మాలలు తక్కువ ఉన్నా కానీ వాళ్ళ పర్సంటేజ్ అంతా మాదిగోళ్ళు ఎక్కువ తీసుకుంటుండ్రి కాబట్టి వారికి కూడా వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ అకార్డింగ్ టు their population ప్రకారం వాళ్ళకు కూడా న్యాయం జరిగింది. ఇది మాల సోదరులకు ఇది విన్నతం ఏంటంటే మీకు కూడా న్యాయం జరిగింది, సమాజానికి న్యాయం జరిగింది. ఈరోజు జాతి మేలుకొల్పి ఎంతమంది యువకులు ప్రాణాలు పోగొట్టుకున్నారు, గాంధీ భవన్లో కాల్చుకొని చచ్చిండ్రు. ఇన్ని ఇన్ని కష్టాల పాలు చేసిన ముప్పై ఒక్క ఏళ్ళ తర్వాత ఇదొక సాధించిన ఈ విజయాన్ని మీరు అందరూ మనస్ఫూర్తిగా దీన్ని ఏకీభవించి సమ సమ సమాజాన్ని ఒకటి చేయాలని, అదే మనమందరము ఏది ఎక్కడ ఉన్నా కూడా ఎస్సీలందరూ ఒకటే, ఒక ఇష్యూ వచ్చినప్పుడు మనమందరం ఏకదాటిగా నిలబడి ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు కూడా వాళ్ళకు కూడా బైఫర్కేషన్ వచ్చి డి డివైడ్ చేసినందుకు వాళ్ళకు కూడా వచ్చింది కాబట్టి వాళ్ళ కమ్యూనిటీలో కూడా వారికి న్యాయం జరిగింది. ఈ సందర్భంన ముఖ్య ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ మన మోడీ గారికి, తర్వాత మా మందకృష్ణ మాదిగ గారికి, కిషన్ రెడ్డి గారికి, దీన్ని వాళ్ళు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్న మా రేవంత్ రెడ్డి గారికి కూడా పేరు పేరున మా ముఖ్యంగా దీ కృషిలో పాల్గొన్న MRPS ఆల్ ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఒకటే ఒక జాతి అని కాదు, వెరైటీ అంటే వేరు వేరియస్ పాపులే యూనియన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏకదాటిగా వచ్చి మేమందరము బంధు సేవ సమితికి వెళ్ళి కూడా మేము కూడా మా సాయశక్తుల కృషి చేసినాము. ఈ దాంట్లో పాలు పంచుకున్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము.
మల్లెపోగు శ్రీనివాస్ మాదిగ, MRPS south Telangana president. ఈరోజు ఎస్సీ వర్గీకరణ కోసం ఏదైతే సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జిల కమిటీ ఈరోజు సుప్రీంకోర్టు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చినందుకు MRPS పక్షాన సుప్రీంకోర్టు జడ్జిలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని అమలు చేస్తారని చెప్పి అసెంబ్లీలో ప్రకటించడం వా వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ కోసం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు చేసిన చివరకు ఇప్పుడు సాధించిన ఈ విజయం అమరులకు అంకితం. ఈ విజయం నిజంగా ఎస్సీ వర్గీకరణ కోసం ఎవరైతే అమరులైనరో ఆ మాదిగలకే అంకితం. ఆ మాదిగలకు నిజమైన నివాళులు అర్పించే దినంగా మేము భావిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ జరగకపోవడం వల్ల గతంలో అనేక ఇబ్బందులు జరిగినాయి. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన వర్గీకరణలో విద్యాపరంగా, రాజకీయంగా, సామాజికంగా మాదిగ మాది ఉపకులాలకు చాలా మేలు జరిగింది. మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం ప్రధానమంత్రి మోడీ గారికి, ఏదైతే మీరు జడ్జిల ద్వారా సుప్రీంకోర్టు ఏదైతే న్యాయమూర్తులు ఈ ఈ తీర్పిచ్చిరో, రాష్ట్రాలకు అధికారం ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ మీరు వెంటనే పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం వల్ల కొన్ని రాష్ట్రాల్లో బలంగా ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణ జరుగుతుంది, కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఈ వర్గీకరణ చేయకపోవచ్చు. కాబట్టి మీరు తక్షణమే పార్లమెంటులో బిల్లు బిల్లు ప్రవేశపెట్టి ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించి అన్ని రాష్ట్రాలకు న్యాయం చేయాలని చెప్పి మేము ప్రధానమంత్రిని కోరుతున్నాం.
నేను ఈ రాములు, మహమ్మదాబాద్ మండలం మహమ్మదాబాద్ గ్రామము, మహబూబ్నగర్ జిల్లా అడ్వకేట్గా పనిచేస్తా. నేడు యావత్ భారతదేశము ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నటువంటి ఈ యొక్క MRPS మాదిగ పోరాట రిజర్వేషన్ సమితి మందకృష్ణ గారు ఆధ్వర్యంలో గత ముప్పై సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటంతో ఈ యొక్క మాదిగ ఉపకులాలకు ఈ రిజర్వేషన్లలో ఉద్యోగంలో కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, మన విద్యాపరంగా కానివ్వండి, వీళ్ళందరికీ అన్యాయం జరుగుతున్నదంటే ఉద్దేశంతో మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల క్రితము ఈ యొక్క MRPS అంటే మాదిగ పోరాట సమితి రిజర్వేషన్ కమిటీని ఏర్పాటు చేసి ఆ రోజు నుంచి కూడా నేటి వరకు ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు కూడా ఏకదాటిగా ధర్నాలు మరి అన్ని జిల్లా కేంద్రాల లోపల, మండల కేంద్రాల లోపల, నియోజకవర్గాల లోపల మాదిగ పోరాట సమితి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఫలితము ఈ యొక్క రిజర్వేషన్ పోరాట సమితికి దక్కుతుంది.
నా పేరు కావలి కృష్ణయ్య మాదిగ, MRPS సీనియర్ నాయకుని. ఈరోజు సుప్రీంకోర్టు వెలువడించిన తీర్పుతో ఆధారంగా గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి పోరాట ఫలితమే ఎంతోమంది మాదిగ మృతవీరుల ఆశయాల మేరకు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు వచ్చినాయి, కేటగరైజేషన్ అయ్యింది. కాబట్టి అందరికీ కూడా మరొకసారి ఉద్యమ నమస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank.